Hello guys, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేసి. మీరు ఏ పర్సన్ గురించి అయితే ఆలోచించి ఈ వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని చూద్దాం. అండ్ ఇది timeless reading and gender specific reading, ఎవరైనా చూడొచ్చు. అబ్బాయిలు, అమ్మాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, ఎవరి గురించి అయినా చూడొచ్చు. మీరు ఎవరి పర్సన్, ఎవరి ఫీలింగ్స్ గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నారు అండ్ క్లెయిమ్ చేయండి కమెంట్ సెక్షన్లో. చూద్దాం. మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ పర్సన్తో మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది ఉండొచ్చు. మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అండ్ తన లైఫ్లో మిమ్మల్ని చాలా ఇంపార్టెంట్ పర్సన్గా తను భావిస్తారు. సో ఇప్పుడు మీ మధ్యలో కాంటాక్ట్ లేదు కాబట్టి మీ పర్సన్ మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు. అంటే మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది చెక్ చేస్తున్నారు. అండ్ తను చాలా సాడ్గా ఉన్నారు మీతో సపరేషన్ వల్ల. సో డెఫినెట్గా తను మిమ్మల్ని మిస్ అవుతున్నారు. అండ్ డెఫినెట్గా ఈ ఎనర్జీని క్లెయిమ్ చేయండి అండ్ కమెంట్ బాక్స్లో డెఫినెట్గా రాయండి I claim this reading అనేసి. Thank you for watching.